ముందుగా ఈ అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి, ఆత్మీయ తల్లి గారికి, తండ్రి గారికి, మరి కూడి ఉన్న పరిశుద్ధ సంఘానికి మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి 2-3 నెలల క్రితం మరి శుభశ్రీ వదినకి ఇలా బాగాలేదని చెప్పేసి తెలిసిందండి. మరి అప్పుడప్పుడు ఏవో ఒక బలహీనతలు వస్తుంటాయి, కానీ ఈసారి అయితే చాలా బాధపడుతున్నానని చెప్పేసి మరి తెలిసిందండి. మరి టెస్టులు చేసినా సరే మరి ఏం లేదంటున్నారు, కానీ నేను అసలు తట్టుకోలేకపోతున్నానని చెప్పేసి బాగా ఇబ్బంది పడేదండి. మరి మా అక్క కూడా చెప్పేది, లేదు బాగా ఇదిగా ఉంది అసలు అని చెప్పేసి. మరి అప్పుడు అనుకున్నానండి, దేవా మరి తనకు కానీ ఏ ఇబ్బంది లేకుండా మరి నార్మల్ రిపోర్ట్స్ వచ్చి మరి హెల్త్ క్యూర్ అయితే మరి సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అని అనుకున్నానండి. మరి అదేవిధంగా మరి దేవుడు చూపించిన ప్రకారం మరి కోటాన్ని పెట్టుకుంటామని అనుకున్నారండి. మరి అప్పుడు ఆ బిడ్డకి మరి స్వస్థత ఇచ్చాడండి దేవాతి దేవుడు. మరి అందుని బట్టి దేవునామానికి స్తోత్రములు. మరి ఇంకొక సాక్ష్యం ఏంటంటే, మరి ఈరోజే మరి నైట్ నుంచి మరి మా అక్కకు కూడా ఒంట్లో బాగా బాగాలేదండి, చాలా ఫేవర్గా ఉంది. మరి అసలు లెగలేకపోతుంది, మాట్లాడలేకపోతుంది. మరి హాస్పిటల్కి తీసుకెళ్దామంటే ఉదయం నుంచి ట్రై చేస్తున్నాం, కానీ అసలు ఆ క్లినిక్లో డాక్టర్ ఎవరు ఉండట్లేదండి. మరి 3 సార్లు అలా వెనక్కి తిరిగి వచ్చేసాము. మరి ఏంటయ్యా మరి అసలు మరి కనీసం ట్యాబ్లెట్ వేసుకోవడానికి కూడా ఇబ్బంది అయితే ఎలాగయ్యా అని చెప్పేసి మరి అనుకుని మరి సాయంత్రం కూటంలో కూడా సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అని అనుకున్నప్పుడు మరి వెంటనే మరి జాన్ అన్నయ్య ఆ టైంలో వచ్చారండి. మరి మా బావగారు కూడా అందుబాటులో లేరు. మరి కూటమైనా సరే మరి ఆ సమయంలో ఇబ్బంది అని అనుకోకుండా వర్షంలో తడుచుకొని మరి హాస్పిటల్ తీసుకొని వెళ్ళారండి. మరి దేవుడు ఆ రీతిగా సహాయపడ్డారు. మరి ఇప్పుడు ఆ బిడ్డ కొంచెం బాగుందండి. మరి ఇదే నా సాక్ష్యం. మరి నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.